ఈ భూమి మీద అనేక అవతారాలు వచ్చాయి, కానీ మనిషిగా పుట్టి మనుష్యత్వానికి అర్థం చెప్పిన అవతారం ఒక్కటే. అది రాజ్యానికి వచ్చిన రాజు కథ కాదు, యుద్ధానికి వచ్చిన వీరుడి కథ కాదు, ధర్మానికి రూపమైన ఒక నరుడి కథ. వేదాలే చెబుతున్నాయి, భగవంతుడు మాటల్లో ఉండడు, భగవంతుడు ధర్మ మార్గంగా మారుతాడు. అలాంటి ధర్మ మార్గమే శ్రీరామచంద్రుడు. వేదాల సారాన్ని జీవనంగా మార్చిన మహానుభావుడు శ్రీరాముడు. శాస్త్రాన్ని శ్వాసగా మార్చుకున్న కోసల రాముడు. ధర్మాన్ని ప్రాణంగా మలిచిన దశరథాత్మజుడు. ఆయన దేవుడిగా రాలేదు, మనుషులకు ధర్మ మార్గాన్ని నేర్పడానికి మనిషిగానే వచ్చాడు. వేదం ధర్మం చెప్పింది, కానీ ఆ ధర్మానికి నడక నేర్పిందే శ్రీరాముడు. ధర్మం గురించి తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది, కానీ ధర్మ మార్గంలో బ్రతకడం అది కొద్ది మందికే సాధ్యమవుతుంది. ధర్మము శ్రీరాముడికి తెలుసు, రావణాసురుడికి తెలుసు. వేదము రాముడికి తెలుసు, రావణుడికి తెలుసు. శాస్త్రం రాముడికి తెలుసు, శాస్త్రం రావణుడికి తెలుసు. కానీ రాముడు తెలుసుకున్న ధర్మాన్ని జీవితంగా మార్చుకున్నాడు. రావణుడు తెలుసుకున్న ధర్మాన్ని తన సౌకర్యాల కోసం మాత్రం మార్చుకున్నాడు. రాముడు ధర్మాన్ని పట్టుకున్నాడు, రావణుడు అధర్మాన్ని వాడుకున్నాడు. అందుకే శ్రీరాముడు దేవతల చేత కూడా పూజింపబడ్డాడు. రావణుడు భార్య కన్నీళ్ల మధ్య యుద్ధ భూమిలో పడిపోయాడు. ధర్మం అంటే మాట కాదు, ధర్మం అంటే ప్రవచనం కాదు, ధర్మం అంటే వేదిక మీద చెప్పే డైలాగ్ అసలే కాదు. ధర్మం అంటే నిన్ను నువ్వు వదులుకొని సత్యాన్ని పట్టుకోవడము. ధర్మం అంటే నీవు నష్టపోయినా సరే న్యాయాన్ని వదలకపోవడము. అలాంటి ధర్మానికి జీవంత రూపమే శ్రీరాముడు. తండ్రి చనిపోయాడు, ఆయన హృదయం చెదరలేదు. రాజ్యం పోయింది, ఆయన ధైర్యంగా నిలబడ్డాడు. భార్య అపహరించబడింది, కానీ మనసులో ద్వేషం పుట్టలేదు. స్నేహితులు చనిపోయారు, కన్నీళ్లు వచ్చాయి, కానీ అధర్మ మార్గాన్ని మాత్రం ఎంచుకోలేదు శ్రీరాముడు. ఇలా ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన అడిగిన ప్రశ్న ఒక్కటే, ఇది ధర్మమా కాదా? సుఖమా ధర్మమా అని అడిగితే ధర్మమే కావాలి అంటాడు ఆది పురుషుడు. లాభమా ధర్మమా అంటే ధర్మమే కావాలి అంటాడు అవతార పురుషుడు. ప్రయోజనమా ధర్మమా అంటే ధర్మమే కావాలి అంటాడు కోదండరాముడు. కోరికల ధర్మమా అంటే ధర్మమే కావాలి అంటాడు రామచంద్ర ప్రభు. ఇలా ప్రతి చోట శ్రీరాముడు ఎంచుకున్నది ఒక్కటే, ధర్మం, ధర్మం, ధర్మం. అందుకే ఆయన రాజయ్యాడు, కానీ అహంకారం రాలేదు. శ్రీరామచంద్రుడు వీరుడయ్యాడు, కానీ క్రూరత్వం రాలేదు ఆయనకి. శ్రీరాముడు దేవుడయ్యాడు, కానీ ప్రజల గుండెల్లో దూరం కాలేదు ఏనాటికి. నేను చెప్పిందే ధర్మం అని శ్రీరామచంద్రుడు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా అనలేదు. ఋషులు చెప్పారు కాబట్టి ఇది ధర్మం అన్నాడు శ్రీరామచంద్రుడు. శాస్త్రం చెప్పింది కాబట్టి ఇది ధర్మం అన్నాడు శ్రీరామచంద్రుడు. వేదం చెప్పింది కాబట్టి ఇది ధర్మం అన్నారు శ్రీరామచంద్రుడు. తన మాట కాదు, సత్యమాట మాట్లాడాడు శ్రీరాముడు. తన అభిప్రాయం కాదు, ధర్మ అభిప్రాయాన్ని చూపించాడు శ్రీరాముడు. అందుకే శ్రీరాముడి జీవితం ఒక కథ కాదు, ఒక గ్రంథమైంది. అందుకే ఆయన జీవితం ఒక యుద్ధం కాదు, ధర్మ మార్గంగా మారిపోయింది. ఈ కథను ప్రపంచానికి అందించిన మహర్షి వాల్మీకి మహర్షి. ఆ గ్రంథం పేరు శ్రీరామాయణం. ఆ కథలోని జీవంత సత్యము శ్రీరామచంద్రమూర్తి. రామనామం కన్నీటిని శాంతిగా మార్చగలదు. రామనామం భయాన్ని భక్తిగా మార్చుతుంది. రామనామం మనిషిని మార్గంగా, ధర్మ మార్గంగా మార్చుతుంది. ఈ రామకథను మనమంతా కలిసి శ్వాసగా, నమ్మకంగా, ప్రార్థనగా చదవాలి, వినాలి, పాటించాలి. వేదాలు పుట్టినప్పుడే ఒక సత్యాన్ని చెప్పాయి. దేవుడు ఆకాశంలో ఉండడు, దేవుడు మాటల్లో ఉండడు, దేవుడు ప్రతిమల్లో ఉండడు, దేవుడు జీవితం అవుతాడు. భగవంతుడు నడిచే దారి అవుతాడు. ధర్మాన్ని చూపించే మార్గం అవుతాడు భగవంతుడు. అందుకే వేదం దేవుణ్ణి ఒక రూపంగా చూపలేదు, ఒక సిద్ధాంతంగా చూపించింది, ఒక ధర్మంగా చూపించింది. ఆ ధర్మమే భూమి మీద ఒక మనిషిగా రూపం తీసుకుంది. ఆ రూపమే శ్రీరామచంద్రమూర్తి. మనకి ధర్మం అంటే సిద్ధాంతం, కానీ శ్రీరామచంద్రుడికి ధర్మమే శ్వాస. కానీ ధర్మం ఎందుకు ఫలితం ఇవ్వడంలో ఆలస్యం చేస్తుంది? ఎందుకంటే ధర్మం అనేది శిక్ష కాదు, ధర్మం అనేది వ్యాపారం కాదు, ధర్మం అనేది ఒప్పందం కాదు, ధర్మం అనేది ఒక ప్రక్రియ. విత్తనం వేసిన రోజే చెట్టు వస్తుందా చెప్పండి? రాదు. నీరు పోసిన రోజే కాయ పండవుతుందా చెప్పండి? కాదు. కానీ చెట్టు వేళ్ళు భూమిలోకి పాతుకుంటాయి, బలం పెరుగుతుంది, ఆధారం తయారవుతుంది. అదే ధర్మం అంటే. అధర్మం కూడా అలానే, వెంటనే శిక్ష పడదు, వెంటనే ఫలితం రాదు. కానీ అధర్మాన్ని పట్టుకుంటే లోపలే పతనం మొదలవుతుంది, లోపలే వినాశనం మొదలవుతుంది, లోపలే చీకటి పెరుగుతుంది. ఈ లోకంలో దేవుణ్ణి తిట్టి కూడా సుఖంగా ఉన్న వాళ్ళు ఎందరో ఉన్నారు. ధర్మాన్ని తిరస్కరించి కూడా సుసంపన్నంగా ఉన్న వాళ్ళు ఎందరో ఉన్నారు. శాస్త్రాన్ని నవ్వి కూడా విజయవంతంగా ఉన్న వాళ్ళు చాలామంది కనిపిస్తారు. అప్పుడు మన మనసులో ఒక ప్రశ్న వస్తుంది, నేను ధర్మం పట్టుకున్నాను, నేను శాస్త్రాన్ని నమ్ముతున్నాను, నేను భగవంతుడిని విశ్వసిస్తున్నాను, కానీ నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి? ఇదే పరీక్ష అంటే, ఇదే ధర్మ పరీక్ష అంటే. ఇక్కడే మనిషి నిర్మాణం అవుతాడు, ఇక్కడే మనిషి మార్గాన్ని మార్చుకుంటాడు, మనిషిగా మారుతాడు. శ్రీరామచంద్రుడు ఏమయ్యారు? కష్టం వచ్చింది, ధర్మాన్ని వదలలేదు. బాధ వచ్చింది, మార్గాన్ని మరవలేదు. నష్టం వచ్చింది, న్యాయం వదలలేదు. వేదన వచ్చింది, ద్వేషం పెంచుకోలేదు. శ్రీరామచంద్రుడు దేవుడిగా గుర్తించబడ్డాడు. మనిషి ఎలా బ్రతకాలో చెప్పిన జీవితం రామాయణం. మనిషి ఎలా పడిపోకూడదో చెప్పిన కథ రామాయణం. మనిషి ఎలా నిలబడాలో చూపిన మార్గం రామ మార్గం. ధర్మం నెమ్మదిగా నడుస్తుంది, అధర్మం వేగంగా పరిగెడుతుంది. కానీ ధర్మం నిలుస్తుంది, కానీ అధర్మం ఏదో ఒక నాటికి కూలిపోతుంది. ధర్మాన్ని పట్టుకున్న వాడిని ధర్మమే కాపాడుతుంది. అధర్మంలో ఉన్నవాడు తానే తన వినాశనాన్ని తయారు చేసుకుంటాడు. ఇది శాపం కాదు, ఇది శిక్ష కాదు, ఇదే నియమం. ప్రకృతి ధర్మం, సృష్టి ధర్మం, సత్య ధర్మం. ఈ రామాయణంలో ఒకడున్నాడు. ఆయనకు బంగారు లంక ఉంది, అపారమైన బలగం ఉంది, ఐశ్వర్యం ఉంది, అద్భుతమైన తపస్సు ఉంది, వరాలు ఉన్నాయి, శక్తి ఉంది, పాండిత్యం ఉంది, శివుడి దర్శనం ఉంది, లోకాలు తిరిగాడు, ఆకాశంలో విమానం ఎక్కాడు, ప్రపంచాన్ని చుట్టేశాడు. కానీ మనిషిగా మారలేకపోయాడు. ఆయనే రావణాసురుడు. అతనికి అన్నీ ఉన్నాయి, కానీ ఒక్కటి లేదు, ధర్మం. బలం ఉన్నా ధర్మం లేకపోతే అది అహంకారం అవుతుంది. విద్య ఉన్నా ధర్మం లేకపోతే అది మోసం అవుతుంది. తపస్సు ఉన్నా ధర్మం లేకపోతే అది అగ్ని ప్రమాదం. అతను దేవుణ్ణి చూశాడు, కానీ సత్యాన్ని చూడలేకపోయాడు. అతడు లోకాలన్నింటినీ చూశాడు, కానీ తన లోపల ఉన్న చీకటిని చూసుకోలేకపోయాడు. చివరికి ఏమైంది? రాజ్యం ఉండి కూడా ఒంటరివాడయ్యాడు. బలగం ఉండి కూడా నిరాశ్రయుడయ్యాడు. కుటుంబం ఉండి కూడా శూన్యుడయ్యాడు. యుద్ధ భూమిలో అతని భార్య గుండెలు బాదుకుంటూ అన్న మాట ఒక్కటే, నీ శత్రువు రాముడు కాదు రావణ, నీ శత్రువు నీ అధర్మమే, నీ శత్రువు నీ ఇంద్రియాలే. రాముడికి రాజ్యం ఉంది, కానీ రాజ్యమే లక్ష్యంగా పెట్టుకోలేదు. రాముడికి బలం ఉంది, కానీ బలాన్నే మార్గంగా మార్చుకోలేదు. రాముడికి శక్తి ఉంది, కానీ శక్తే ధర్మం కాలేదు. ఆయన జీవితం ఒక ప్రశ్న కాదు, ఒక సమాధానం మనందరికీ.
ఒకరోజు ఒక ప్రశ్న వచ్చింది, నీ భార్యను తెచ్చుకోవాలంటే అధర్మంతో స్నేహం చేయాల్సి వస్తే చేస్తావా అని. సమాధానం ఒకటే, నాకు భార్య కావాలి కాదు, ముందుగా నాకు ధర్మం కావాలి. ఇదే రాముడంటే, ఇదే రాముడి జీవితం అంటే. అందుకే పెద్దలు అన్నారు, రాముడు రాజులకే రారాజు, రాముడు యోధులకే మహాయోధుడు, రాముడు దేవుడు మాత్రమే కాదు, రాముడు యోగి కూడా. యోగి అంటే బయట తుఫానులా ఉన్నా లోపల నిశ్శబ్దంగా ఉన్నవాడు, బయట కష్టం ఉన్నా లోపల శాంతిగా ఉన్నవాడు, బయట వేదన ఉన్నా లోపల సమత్వంగా ఉన్నవాడు. ఇదే రామయోగం అంటే. ఆయన మనిషిగా రాకపోతే మనిషి అంటే ఏంటో, మనిషి అంటే ఎంత గొప్పవాడో ఈ లోకానికి తెలిసేదే కాదు. మనిషి అంటే బలమో తెలివో అధికారమో కాదు, మనిషి అంటే ధర్మము. అదే శ్రీరామచంద్రుడు చూపించాడు. 11,000 సంవత్సరాలు ఈ భూమిపై నడిచాడు శ్రీరామచంద్రుడు. పాలించాడు, పరిపాలించాడు, కానీ ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని భయపెట్టను లేదు. ప్రజలను కన్న బిడ్డల్లా చూశాడు, బాధను బాధగానే చూశాడు, మనిషిని మనిషిగా చూశాడు. రాముడి కష్టము ఇతరులకు సుఖంగా మారింది, రాముడి త్యాగము ఇతరుల శాంతిగా మారింది, రాముడి జీవితం లోకానికి వెలుగుగా మారింది. మనిషిగా బ్రతికితే దేవుడిలా ఎలా మారుతాడో చెప్పే కథ రామకథ. అవతారం రావడానికి ముందే రామనామం వచ్చింది. రాముడు పుట్టక ముందే రామనామం లోకాన్ని తాకింది. రామ రామ అక్షరాలు కాదు అవి, అవి లోకానికి ప్రవహించిన దైవ ప్రాణం. రాముడు అంటే రాజ్యం కాదు, రాజ్యాన్ని నడిపే నీతి. సింహాసనం కాదు, సింహాసనానికి ఒక అర్హత. రాముడంటే శక్తి కాదు, సంయమనం. విజయం కాదు, త్యాగము. పరాక్రమం కాదు, పరిపక్వత. యుద్ధం చేయగల శక్తి ఉన్న శాంతిని ఎంచుకున్న హృదయం శ్రీరాముడిది. అధికారం ఉన్న అహంకారాన్ని వదిలిన మనసు శ్రీరాముడిది. అన్నీ ఉన్నా నాకు ఏమీ లేదు అన్న వినయం. అందుకే శ్రీరామచంద్రుడు దేవుడిగా కనిపించడు, ముందు మనిషిగా కనిపిస్తాడు శ్రీరాముడు. ఎప్పుడు మనిషి లోపల స్వార్థం పుడుతుందో అక్కడ రావణాసురుడు పుడతాడు. ఎప్పుడైతే మనిషి లోపల త్యాగం పుడుతుందో అక్కడ శ్రీరామచంద్రుడు పుడతాడు. అందుకే ఇది ఒక గ్రంథం కాదు, ఇది ఒక జీవన దర్పణం. రామాయణం చదవడం కాదు ముఖ్యము, రామాయణం జీర్ణం అవ్వాలి ప్రతి ఒక్కరికి. రామకథ ప్రతి ఒక్కరి రక్తంలో కలవాలి, రామాయణం శ్వాసలో కలవాలి, రామాయణం ఆలోచనలో కలవాలి, రామాయణం మాటలో కలవాలి, రామాయణం చర్యలో కలవాలి. అప్పుడు మన మాట మారుతుంది, చూపు మారుతుంది, ఆలోచన మారుతుంది, జీవితమే మారుతుంది. రాముడు గుర్తుంటే మనిషి మనిషిగానే ఉంటాడు. రాముడిని మర్చిపోయిన రోజున మనిషి లోపల ఉన్న మనుష్యత చనిపోతుంది, మానవత్వం చచ్చిపోతుంది, మిగిలేది శరీరం మాత్రమే, మనిషి కాదు. అందుకే రామాయణం ఒక కథ కాదు, ఒక శాస్త్రం. రామాయణం ఒక శిక్షణ, రామాయణం ఒక సంస్కారం, రామాయణం ఒక సంస్కృతి. న్యాయాన్ని నేర్పుతుంది రామాయణం. రామాయణం ధర్మం నేర్పుతుంది, బాధ్యత నేర్పుతుంది, వినయం నేర్పుతుంది, నాయకత్వం నేర్పుతుంది, పాలన నేర్పుతుంది, ప్రజాసేవ నేర్పుతుంది, మానవత్వం నేర్పుతుంది. అందుకే యుగాలు మారినా, కాలాలు మారినా, రాజ్యాలు కూలినా, సంస్కృతులు మారినా రాముడు మారలేదు, రామాయణం మారలేదు, ధర్మం మారలేదు. ఎందుకంటే రామాయణం ఒక కథ కాదు, రామాయణం ఒక సత్యం. నిన్న కాదు, నేడు కాదు, రేపు కాదు, రామకథ కాలాతీతం. రాముడిని గొప్పవాడని ఎవరూ బలవంతంగా చెప్పరు, రావణాసురుడిని చెడ్డవాడని ఎవరూ బలవంతంగా చెప్పరు. మన మనసునున్నది రెండు మార్గాలు. మనం ఎంచుకునే మార్గమే మన గతి, మనం అనుసరించేదే మన భవిష్యత్తు. ఇదే రామాయణం యొక్క మౌన సందేశం. రాముడు మాట్లాడిన ప్రతిసారి ఒక వ్యక్తి మాట్లాడడు, ఒక సిద్ధాంతం మాట్లాడుతుంది, ఒక ధర్మ స్వరూపం మాట్లాడుతుంది, ఒక శాస్త్రసారం మాట్లాడుతుంది.
రాముడి మాటల్లో కోపం ఉండదు, కానీ క్రమం ఉంటుంది. రాముడి మాటల్లో గర్వం ఉండదు, కానీ గంభీరత ఉంటుంది. రాముడి మాటల్లో అహంకారం ఉండదు, కానీ అధికారం ఉంటుంది. ఎందుకంటే రాముడి వాక్కు వెనుక వేదం నిలబడి ఉంటుంది. రాముడి నిశ్చయానికి వెనుక ధర్మం నిలబడి ఉంటుంది. రాముడి నిర్ణయానికి వెనుక సత్యం నిలబడి ఉంటుంది. మనిషికి నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడడం కాదు స్వేచ్ఛ అంటే. మనసుంది కదా అని ఏది పడితే అది చేయడం కాదు స్వతంత్రం అంటే. నోరు ఒక వరము, మనిషికి ఇచ్చిన ఒక వరం. వాక్కు ఒక బాధ్యత, భాష ఒక ఆయుధము, మాట ఒక కర్మ. ఈ లోకంలో లక్షల జీవరాశులున్నాయి, కానీ వాక్కు ఉన్నది ఒక్క నరజన్మకే. అందులోనూ దైవనామం పలికే శక్తి ప్రతి మనిషికి రాదు. నాలుక ఉన్న నామం పలకలేని జన్మలు ఎన్నో ఉన్నాయి. చెవులు ఉన్న దైవ కథ వినలేని జన్మలు ఎన్నో ఉన్నాయి. మనసు ఉన్న భక్తి పుట్టని జన్మలు ఎన్నో ఉన్నాయి. కానీ మనకు పలికే నాలుక ఉంది, వినే చెవులు ఉన్నాయి, అర్థం చేసుకునే మనసు కూడా ఉంది, అనుభవించే ఆత్మ కూడా ఉంది. ఇది భాగ్యం కాదు, ఇది మనకు భగవంతుడిచ్చిన మహద్భాగ్యము. భగవంతుడి నామాన్ని పలకగలగడం ఒక స్థితి, భగవంతుడి కథ వినగలగడము ఒక తపస్సు ఫలం, భగవంతుడి యొక్క నామాన్ని స్మరించడం ఒక జన్మ సాఫల్యము. మనిషి అంటే శరీరం కాదు, మనిషి అంటే శ్వాస కాదు, మనిషి అంటే చైతన్యం. మనిషి అంటే చైతన్యానికి దారి. ఈ లోకంలో నరుడంటే ఎంతో గొప్పవాడో నిరూపించిన అవతారము రామావతారమే. దుష్టుడిని సంహరించడం చాలా సులభం, కానీ మనిషిని ఆదర్శంగా మార్చడం చాలా కష్టం. రావణుడిని చంపితే కథ ముగుస్తుంది, కానీ మనిషిని మార్చితే యుగం మారుతుంది. అందుకే రాముడు యుద్ధంతో ఆగలేదు, రాజ్యంతో ఆగలేదు, సింహాసనంతో ఆగలేదు. మనిషిగా జీవించి చూపించాడు, భర్తగా జీవించి చూపించాడు, రాజుగా జీవించి చూపించాడు, పౌరుడిగా జీవించి చూపాడు. ధర్మం అంటే మాట కాదు అని చూపించాడు, ధర్మం అంటే జీవితం అని చూపించాడు. అందుకే రామ కథ ఒక విజయ కథ, మనిషి నుంచి మహానరుడిగా మారిన ప్రయాణం. రామనామం తెలియని వాడు ఈ లోకంలో ఉండనే ఉండడు. తెలియకుండానే రామనామాన్ని పలుకుతాడు, తెలియకుండానే నోటి వెంట రామనామం వస్తుంది, తెలియకుండానే జీవనంలో రామనామం కలిసిపోతుంది. బాధలో రామనామం వస్తుంది, ఆనందంలో రామనామం వస్తుంది, ఆశ్చర్యంలో రామనామం వస్తుంది, వేదనలో రామనామం వస్తుంది. అది ఒక సంస్కృతి, సంస్కారం, సంప్రదాయం కాదు, రామనామం మనందరి శ్వాస. అందుకే రామాయణం అవసరం ఈ కాలానికి, ఇప్పటి కాలానికి కాదు, ప్రతి కాలానికి. ఎందుకంటే ధర్మం మారదు, సత్యం మారదు, న్యాయం మారదు, విలువలు మారవు, మారేది మనిషి మాత్రమే. అందుకే రామాయణం చదవడం కాదు ముఖ్యము, మనం రాముడిగా మారడం ముఖ్యం. రామకథ వినడం ముఖ్యం కాదు, రాముడి గుణాలలో జీవించడం ముఖ్యం. రామనామం పలకడం కాదు ముఖ్యం, రామతత్వాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. అధర్మం ఎంత శక్తివంతమైనదైనా చివరికి కూలిపోతుంది. ధర్మం ఎంత మౌనంగా ఉన్నా చివరికి ధర్మమే గెలుస్తుంది, ధర్మమే నిలబడుతుంది. రాముడు గెలిచాడు కాబట్టి కాదు, రాముడు ధర్మాన్ని వదలలేదు కాబట్టి రామనామం ఈ లోకంలో ఇంకా వింటున్నాము. మనిషిగా పుట్టడం ఒక అవకాశం మనందరికీ, మానవత్వంగా బ్రతకడం కూడా ఒక విజయం, ధర్మంగా జీవించడం ఒక మహాయజ్ఞం. రామాయణం మనకు చెప్పేది ఒకటే, బ్రతకడం కాదు ముఖ్యం, ధర్మంగా బ్రతుకుతున్నావా లేదా అన్నదే ముఖ్యం.
గెలవడం కాదు ముఖ్యం, ధర్మంగా గెలిచావా లేదా అన్నదే ముఖ్యం. పెద్దవాడవడం ముఖ్యం కాదు, మంచివాడవడం, ధర్మ మార్గంలో నడవడం ముఖ్యం. మనందరి జీవితాల్లో ఎప్పుడైనా సమస్యలు వచ్చినప్పుడు, ఎప్పుడైనా అయోమయం వచ్చినప్పుడు ఒక్కసారి శ్రీరామచంద్రుడిని గుర్తు చేసుకుందాం, ఒక్కసారి ధర్మాన్ని గుర్తు చేసుకుందాం, ఒక్కసారి మన మనసుని ప్రశ్నించుకుందాం. నేను రాముడి మార్గంలో ఉన్నానా, రావణుడి మార్గంలో ఉన్నానా? ఈ ప్రశ్నే మన జీవితాన్ని మార్చగలుగుతుంది. రామ కథ వింటే మనిషి మారుతాడు, రామనామం పలికితే మనసు మారుతుంది, ధర్మాన్ని అనుష్ఠిస్తే మన జీవితమే మారుతుంది. జై శ్రీరామ్. ఇది రామనామస్మరణ కోసం చేసిన వీడియో. ఇది కంటెంట్ కాదు, ఇది ఒక సంస్కారం. ఇది స్టోరీ కాదు, ఇది ఒక ఆత్మబోధ. ఇంతటి పవిత్రమైన రామకథ, ధర్మ సందేశం మీ హృదయాన్ని తాకితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ కుటుంబంలోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ధర్మకథలు, రామకథలు, అలాగే ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రామనామమే ప్రతి ఒక్కరి శ్వాస. రామకథే మనందరికీ ధర్మ మార్గము. ధర్మమే గమ్యము, రాముడే మనందరి జీవితం. జై శ్రీరామ్, జై హనుమాన్.